Sweet and juicy gulab jams ఎలా చేసుకోవాలి, సో ఎక్కువ టైం లేకుండా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో గులాబ్ జామ్స్ మంచిగా ఎలా రావాలి, సో నా వీడియోలో అయితే చూసేయండి. అలాగే దీపావళి రోజు గులాబ్ జామ్స్ ఎందుకు చేసుకోవాలి, సో దీపావళి ఎందుకు వచ్చింది, దీపావళి రోజు ఎందుకు తీపి తినాలి, ఇవ వీటన్నిటికీ నేను వీడియోలో అయితే చెప్పేస్తానండి. సో ముందుగా మీ అందరికీ హ్యాపీ దీపావళి అండి. మీ అందరూ దీపావళి ఎలా చేసుకున్నారు అలాగే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ దీపావళి పండుగతో మీ అందరికీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే గులాబ్ జామ్ అనగానే ఫస్ట్ అయితే ఇదివరకు జెమినీలో మా మూవీస్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చేది కదండి, not bad not bad అని. సో నాకు గులాబ్ జామ్ అనగానే ఫస్ట్ అయితే అదే వస్తుంది, అదే గుర్తు వస్తుందండి. సో నేనైతే గులాబ్ జామ్ డైరెక్ట్ కాకుండా స్మాష్ చేసుకుని తింటాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కానీ చాలా అంటే చాలా the super the best అనిపించుకోవచ్చు. కానీ ఎలా the best అనిపించుకోవాలి అంటే మనం చేసే పద్ధతి కరెక్ట్గా ఉంటే మనం ఆ గులాబ్ జామ్ అనేది ఎక్కువగా ఆస్వాదించవచ్చు. సో ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, లేట్ చేయొద్దు. ముందుగా అయితే బౌల్ తీసేసుకొని దాంట్లో ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ వేసి వేసేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేస్తానండి నేను. గీ కూడా మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదండి. ఇప్పుడైతే ఇక్కడేనండి నేను వాటర్కి బదులుగా ఒక కప్పు గోరువెచ్చని పాలు అయితే యూజ్ చేస్తానండి. వాటర్ కంటే కూడా పాలు యూజ్ చేస్తే మనకేంటంటే స్పైసీనెస్ అలాగే లోపల ఉన్న కొంచెం జ్యూసీగా రావడానికి బాగుంటుంది. సో మీరు కొంచెం కొంచెం మనం పోసుకుంటూ చూసుకోవాలండి. ఒకేసారి కప్పు పాలు యూజ్ చేస్తే అది పిండి అనేది మనకేమవుద్దంటే కొంచెం లూజ్ అయిపోద్ది. సో అలా లూజ్ లూజ్గా వస్తే బాగోదు కదా మనకి. గులాబ్ జామ్ పిండి అనేది ఎలా ఉండాలి అంటే మనకి చపాతీ పిండి ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. సో మొత్తం కలిపేసుకుని ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇలా చేయి చూడంగానే అలా పిండికి మనకి టచ్ అవ్వకూడదు, అంటే పిండి మనం అతుక్కోకూడదు చేతికి. సో ఇలా నేనైతే పెద్ద పెద్ద ఉండలు చేస్తున్నానండి, కొంచెం బాగుంటాయి చూడడానికి కలర్ఫుల్గా అని. అలాగే మీ షేప్స్ అయితే మీ ఇష్టం వచ్చిన షేప్స్ చేసుకోండి. ఇక్కడేనండి the best ఉంది, ఎందుకంటే ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువ హీట్ చేయకూడదు. లో సిమ్లో పెట్టుకుని ఆయిల్ కూడా జస్ట్ లైట్గా వేడి చేయాలి. సో స్లోలీ డ్రాప్ చేసుకోవాలండి ఉండలు అనేది, స్పీడ్గా అనేది పుష్ చేయకూడదు. స్పీడ్గా పుష్ చేసినట్లయితే ఉండలు అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో కొద్ది కొద్దిగా డ్రా కిందకి స్లోలీగా డ్రాప్ చేసుకోవాలి. ఇలా డ్రాప్ చేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాటిని అసలు కదిపించకూడదండి. కదిపించినట్లయితే అవి గులాబ్ జామ్ ఉండలు ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి సో అవి డెలికేట్గా ఉన్నప్పుడు మనం కదిపిస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో గరిటతో అటు ఇటు టచ్ చేసామా లేనట్టుగా టచ్ చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి బ్రౌన్ కలర్లో వచ్చేసింది. సో ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసిందంటే గులాబ్ జామ్ ఇంకా పర్ఫెక్ట్గా మనకి వచ్చేసినట్టేనండి. చూడండి ఎంత బాగున్నాయి చూడ్డానికైతే, చాలా కలర్ఫుల్గా చూడ్డంగా నోట్లో వేసుకుని తినేసేద్దాం అనిపిస్తుంది కదా. సో ఇంకా కొన్ని ఉన్నాయి కదా, సో సేమ్ మిగతా కొన్ని కూడా అంతేనండి. సో ఆయిల్ మాత్రం ఆయిల్లో మాత్రం పెట్టుకోకూడదండి, అలాగే స్పీడ్గా కూడా వేయకూడదు ఉండలు అనేవి. సో గరిటతో కూడా స్పీడ్గా తిప్పేసేయకూడదు గిరగిర అనేది. సో చాలా స్లోలీగా మనం వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మాత్రం మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడైతే పాకం అయితే ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. సో ముందుగా ఒక బౌల్ తీసేసుకుని వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలండి. అలాగే నేను నాకైతే మూడు గ్లాసులు కానీ రెండు గ్లాసులు పట్టే ఒక లోటా ఉంది. సో దాంతో అయితే వాటర్ తీసుకుంటాను, ఎందుకంటే జ్యూస్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి బాగుంటుంది గులాబ్ జామ్లో. కొంచెం వేడవంగానే కొంచెం ఇలాచీ అయితే వేసేసుకోవాలండి. ఇలాచీ వేసిన తర్వాత మనకి పొంగు వస్తుంది కదా, సో పొంగు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత మనం జస్ట్ పాకంలో ఇలా గరిటె చేయబెట్టేసి ఇలా చేతికి చేతికి అతుక్కోవాలండి. సో అలా అతుక్కున్నట్లయితే మనకి పాకం వచ్చేసినట్టే. సో ఇక్కడేనండి the best ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఎందుకు the best అని చెప్తున్నానంటే పాకం అనేది వేడిగా ఉండాలి, గులాబ్ జాములు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. రెండు వేడిగా మాత్రం ఉండకూడదు, ఏదన్నా ఒకటి మాత్రం చల్లారిపోవాలి. సో పాకం మాత్రం వేడిగా ఉంటేనే మనకి బాగుంటుంది. సో చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా. దీపావళి రోజున స్వీట్ ఎందుకు తింటారు అంటే రాముడు రావణాసురుని వధించిన రోజు, శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుని వధించిన రోజు, అదే రోజున పాండవులు వనవాసాన్ని వదిలి హస్తినాపురం వచ్చిన రోజు, ఈ మూడు ఒకే రోజు కల జరగడం వలన మనకి చీకటి పోయి వెలుగు వచ్చింది కాబట్టి ఆ రోజు దీపావళి జరుపుకుంటారు.